అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము బుడ్డి. లాస్ట్ వీడియోలో పాల బుడ్డి గురించి చూసాం కదా. ఈరోజు మనము తైలపు బుడ్డి గురించి చూద్దాము. ఈ తైలపు బుడ్డి మనకు మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనంలో మనకు కనబడుతుంది. అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలము పోసి అతన్ని ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పి, ఈ వచనం ప్రకారం ఇశ్రాయేలీల మీద మొదటి రాజుగా ఉండుటకు దేవుడు సౌలును కోరుకొని ఉన్నాడు. సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని తైలము సౌలు తల మీద పోసి రాజుగా అభిషేకించాడు. అయితే సౌలు మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 23వ వచనంలో, యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించననగా, ఈ వచనం ప్రకారం సౌలు అమాలేకీయులను దేవుడు పూర్తిగా నాశనం చేయమన్నప్పుడు కొన్నింటిని దాచుకోవడం వల్ల దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు. కాబట్టి ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండకుండా దేవుడు సౌలును కొట్టివేశాడు. అయితే మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 27, 29 వచనాలలో, ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఈ వచనం ప్రకారము మనము లోకంలో వెర్రివారము, బలహీనులము, నీచులము, తృణీకరింపబడిన వారము, ఎన్నికలేని వారము. ఇలాంటి మనలను దేవుడు ఏర్పరచుకొని మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం ప్రకారం ఏర్పరచబడిన వంశంలోను రాజులైన యాజక సమూహంలో మనలను చేర్చాడు. రాజుగా అభిషేకించబడిన సౌలు దేవుని ఆజ్ఞకు లోబడలేదు, రాజుగా ఉండకుండా విసర్జింపబడ్డాడు. అలాగైతే రాజులైన యాజక సమూహంలో ఉన్న మనము ఎన్నిసార్లు దేవుని ఆజ్ఞలకు లోబడకుండా ప్రవర్తించాము? సౌలు వలె మనము కూడా రాజులముగా ఉండకుండా ఎప్పుడో కొట్టివేయబడవలసిన వారము. సౌలు ఒక్క ఆజ్ఞను మీరాడు. మనమైతే రోజుకు దేవుని ఆజ్ఞలను ఎన్ని మీరుతున్నామో మనలను మనమే పరీక్షించుకొని దేవుడు మనకు ఆజ్ఞాపించిన వాటికి లోబడి జీవిద్దాము. దేవునికి ఇష్టలముగా బ్రతుకుదాం. ఇదే ఈ తైలపు బుడ్డి మనకు నేర్పించే పాఠము. Praise the Lord.